హలో అందరికీ, welcome to my channel chinnasnest. నా పేరు వెంగమాంబ. సో నేను dailyvlogs చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని subscribe చేసుకోండి, మన వీడియోకి లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడైతే నేను జొన్న ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఫస్ట్ 2 కప్స్ జొన్న రవ్వనైతే ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో చెత్త లాంటిది ఉంటుంది. బయట నుంచి తెచ్చుకున్నాం కదా మనం. సో కొంతమంది ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటారు జొన్నల్ని రవ్వగా ఆడించుకొని. సో నేనైతే ప్యాకెటే తీసుకున్నాను. సో దీన్ని అయితే బాగా వాష్ చేస్తున్నాను. ఒక 3 to 4 times అయితే వాష్ చేయాలి. తర్వాత ఇందులో వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను దీన్ని. నెక్స్ట్ మినపప్పు అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. నేను మిక్సీకి వేసుకుంటున్నాను కాబట్టి 2:1 రేషియో తీసుకుంటున్నాను. అంటే 2 గ్లాసుల జొన్న రవ్వకి 1 గ్లాస్ మినపప్పు అయితే తీసుకుంటున్నాను. సో గ్రైండర్కి వేసుకునే వాళ్ళు 3 గ్లాసెస్ జొన్న రవ్వ అయినా తీసుకోవచ్చు 1 గ్లాస్ మినపప్పుకి. సో నేను మిక్సీకి వేసుకుంటున్నాను కాబట్టి ఇలా అయితే చేసుకున్నాను. మినపప్పును కూడా బాగా వాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆఫ్టర్ 8 అవర్స్ తర్వాత ఇవి బాగా నానిపోయి ఉంటాయి. సో నేనైతే జొన్న రవ్వలోంచి వాటర్ అయితే వంపేసుకున్నాను. అలాగే మినపప్పులో కూడా వాటర్ వంపేసుకుంటున్నాను. 8 అవర్స్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇవి జొన్నలు మిల్లెట్స్ అండి. సో ఇవి చిరుధాన్యాల కింద లెక్కొస్తాయి కాబట్టి ఖచ్చితంగా మనకి చిరుధాన్యాలు 8 అవర్స్ నానబెట్టుకోవాలి. నేను నా లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి, కొంచెం హెల్తీగా ఉండాలి అని చెప్పి నేను ఈ జొన్న రవ్వలు, ఇలా జొన్న రొట్టెలు ఇలా ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నాను. స్లో స్లోగా నేను చేంజ్ అనేది తీసుకొని వద్దాము అనుకుంటున్నాను. ఒకేసారి మనం చేంజ్ అవ్వలేం కాబట్టి నేను చిన్న చిన్నగా చేంజ్ అవుతూ ఇంట్లో కూడా చేంజ్ తీసుకొని వద్దాము అనుకుంటున్నాను. నేను కొంచెం కొంచెం స్లోగా చేంజ్ అవుతున్నాను. సో నా వీడియోస్ చూసి కూడా ఇంకొంతమంది చేంజ్ అవుతారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ చిరుధాన్యాలు మిల్లెట్స్ చాలా మంచిది మన హెల్త్కి. ప్రిపేర్ చేసుకోవడం కూడా ఈజీయే కాబట్టి. సో సేమ్ ఇడ్లీ రవ్వ మనం ఇడ్లీకి ఎలాగ నానబెట్టుకుంటామో అలాగే జొన్న రవ్వ దాని ప్లేస్లో, కాకపోతే ఇడ్లీ మనం డైలీ తినే ఇడ్లీకి జొన్న ఇడ్లీకి కొంచెం తేడా అయితే ఉంటుంది. కానీ అది ఫస్ట్లోనే, తర్వాత అలవాటు అయిపోతే ఈజీ అయిపోతుంది.
సో నేను ఇది నెక్స్ట్ డే వ్లాగ్ చూపిస్తున్నాను, అంటే కంటిన్యూటీ ఉంటే బాగుంటుంది అని చెప్పి సేమ్ వ్లాగ్లోనే ఇడ్లీకి ఎలా నానపెట్టుకున్నాను, ఇడ్లీ ఎలా వేసుకున్నాను అనేది చూపిస్తే బాగుంటుంది అని చెప్పి నేను సేమ్ ఒకే దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చట్నీకి అయితే వేరుశనగుళ్ళు వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పిండి బాగా పులిసిపోయింది కదా, నైట్ అంతా నేను అలా బయటే వదిలేసాను. సో ఇలా బాగా పులిసింది. నెక్స్ట్ నాకు ఎంతైతే అవసరమో అంతే ఉంచుకొని రిమైనింగ్ అంతా ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. సో దాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇందులో సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఒక చిన్న క్యూట్ ఇడ్లీ పాత్ర అయితే ఉంది. సో ఇందులో 2 ప్లేట్లు అయితే ఉంటాయి. సో నేను ఇప్పుడు ఒక్కరికే పెట్టుకుంటున్నాను. సో అందుకని ఒక ప్లేటే ఇడ్లీ వేసుకుంటున్నాను. ఇందులో నెయ్యి కొంచెం యాడ్ చేసి దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఇడ్లీలు అయితే వేసుకుంటున్నాను. వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, అలాగే ఛానల్ని subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ముందు ముందు నేను చూపిస్తూ ఉంటాను. I mean healthy videos కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు తెలిసిన పద్ధతిలో నేను చేసుకునే విధంగా నేను నేర్చుకొని చేసేది మీకు చూపిస్తూ ఉంటాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. దానికోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ఇక్కడ చట్నీకి మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. వేరుశనగుళ్ళు, పచ్చిమిర్చి, అలాగే ఇందులో జీలకర్ర, సాల్ట్, ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటాను. మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే చట్నీని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంకా దీంట్లోకి పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఈ ఇడ్లీలు కూడా సేమ్ నార్మల్ ఇడ్లీ లాగే 15 మినిట్స్కి అయితే ఉడికిపోతాయి. సో 15 మినిట్స్ తర్వాత ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇడ్లీ చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీకు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ ఇందులోకి చట్నీ అయితే వేసుకుంటున్నాను. సో ఇవాళ నా breakfast కి అయితే జొన్న ఇడ్లీలు. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ప్రాసెస్ నచ్చినట్లయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ నాకు పాలు ఉన్నాయని చెప్పి స్వీట్ అయితే చేద్దాము అనుకున్నాను. ఇంట్లో bread ఉంది, సో అందుకని custard bread అయితే నేను యూట్యూబ్లోనే చూశాను. సో అదైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. సో అది మన వీడియోలో నేను షేర్ చేస్తున్నాను మీతో. ఫస్ట్ అయితే పాలు అయితే ఒక హాఫ్ లీటర్ పాలు వరకు నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. సో అవి మిల్క్ బాయిల్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం నార్మల్ పాలు, అంటే వేడి పాలు కాకుండా నార్మల్ పచ్చి పాలే, అందులోకి 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ పాలు బాగా మరిగిపోయాక ఇందులో పంచదార అయితే వేసుకున్నాను. ఒక 4 స్పూన్స్ వేసుకున్నాను. ఆ స్పూన్ కొంచెం పెద్దదే, సో అందుకని 4 స్పూన్స్ అయితే వేసుకున్నాను. అది వేసుకున్నాక పాలు బాగా మరిగాక ఇంకా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అయితే కన్సిస్టెన్సీ అనేది థిక్ అయిపోతూ ఉంటుంది కస్టర్డ్ పౌడర్ వేసాక. సో మనం గరిటె పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. సో అప్పుడు కింద అడుగు అంటుకోకుండా ఉంటుంది. సో బాగా థిక్గా వచ్చేస్తుంది. తర్వాత కొంతసేపటికి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం చల్లారాలి. ఇది బాగా చల్లారిపోయినాక మనము రిమైనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో గీ యాడ్ చేసుకున్నాను. దాంట్లో బ్రెడ్ని అయితే వేపుకుంటున్నాను అనమాట. ఒక 3 స్లైసెస్ బ్రెడ్ని అయితే వేపుకుంటున్నాను. ఇక్కడ bread వేపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇది చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు మనకి చల్లారిపోయి ఉంటుంది ఈ మిల్క్. సో అందుకని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఫస్ట్ ఒక bread స్లైస్ అయితే పెట్టుకున్నాను. దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని అయితే వేసుకుంటున్నాను. సో bread అంతా కూడా ఆ మిల్క్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అలా 1 by 1 పెట్టేసుకున్నాను. 3 స్లైసెస్ కూడా పెట్టేసుకొని ఈ మిల్క్ అయితే యాడ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక 3 అవర్స్ ఉంచుకున్నాను నేను. సో ఇక్కడ మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం కస్టర్డ్ మిల్క్ అయితే మిగిలింది. సో దాన్ని కూడా నేను ఒక చిన్న బౌల్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఆ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేయలేదు, బట్ అది నేనైతే ప్రాసెస్ చేశాను. ఆ తర్వాత 3 అవర్స్ తర్వాత నేనైతే ఇలా ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో ఓపెన్ చేసి టేస్ట్ అయితే చెక్ చేస్తున్నాను ఎలా వచ్చిందో ఏంటో అని. చాలా బాగుంది. ఈవెన్ కస్టర్డ్ మిల్క్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. అంటే నేనేమి ఇది సొంతంగా ట్రై చేసింది కాదు, నేను కూడా చూసి చేసిందే.
వాళ్ళు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేశారు. బట్ నేనైతే సింపుల్గా ఇలా చేసుకున్నాను. ఇంకా నేను చెప్పాను కదా, ఒక బౌల్లో రిమైనింగ్ కస్టర్డ్ మిల్క్ కూడా వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానని. సో అదేనమాట ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఐస్ క్రీమ్ లాగా వచ్చేస్తుంది. సో మనం కస్టర్డ్ పౌడర్ని మనం ఫ్రూట్ సలాడ్స్లో ఎక్కువ యూస్ చేస్తాము. So same fruit salad, fruits add చేసుకుంటే ఫ్రూట్ సలాడ్ అయిపోతుంది. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.